తెలంగాణ ప్రభుత్వం 3 నెలల్లో కూలిపోతుందంటూ రాజ్యసభలో వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి చేసిన వ్యాఖ్యలపై టీపీసీసీ మండిపడుతుంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చేందుకు బీఆర్ఎస్, వైసీపీ కుట్రలు పన్నుతున్నాయని congress అధికార ప్రతినిధి కాల్వ సుజాత ఆరోపించారు. రాజ్యసభలో ఆన్ రికార్డుగా ఎంపీ చేసిన వ్యాఖ్యలపై చైర్మన్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎంపీ వ్యాఖ్యలపై సీబీఐతో విచారణ చేయించాలని కోరారు. ఎంపీ విజయసాయిరెడ్డిపై ఈ మేరకు జూబ్లీహిల్స్ పోలీసులకు సుజాత ఫిర్యాదు చేశారు. దీంతో వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డిపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. ఏపీలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ నిధులు సమకూర్చుతుందని కాల్వ సుజాత ఆరోపించారు. ఎంపీపై పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత ఆమె మీడియాతో మాట్లాడారు.
ఈరోజు తెలంగాణ అంటేనే ఒక పోరాటం చేసి కొట్లాడి తెచ్చుకున్నటువంటి రాష్ట్రం. మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు కావాలని ఎన్నో ఏళ్లు సుదీర్ఘ పోరాటం చేసుకొని తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణలో కొన్ని కుట్రలు జరుగుతున్నాయి. ఈరోజు మేము ముఖ్యంగా జూబ్లీహిల్స్ పిఎస్లో ఏసీపీ గారికి అలాగే సిఐ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
బీఆర్ఎస్, వైసీపీ కలిసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర చేస్తున్నాయని ఆరోపించారు. ఈ విషయంపై ఆ రెండు పార్టీల మధ్య లోపాయికారీ ఒప్పందం ఉందన్నారు. అయితే తెలంగాణలో రేవంత్ సర్కారు సుస్థిరంగా ఉందని, ప్రజా పాలన కొనసాగిస్తుందని చెప్పారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా తమ ప్రభుత్వాన్ని ఎవరూ కూల్చలేరని ధీమా వ్యక్తం చేశారు.
దాని విషయం ఏంటంటే, నిన్న కాదు మొన్న రాజ్యసభలో మరి పక్క రాష్ట్రమైనటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రభుత్వమైనటువంటి మరి సాయిరెడ్డి, విజయసాయి రెడ్డి పేరులోనేమో విజయము, మరి చేసేవన్నీ దుమారమైన పనులు. నిన్న ఆన్ రికార్డ్ రాజ్యసభలో మాట్లాడినటువంటి మాటలు పూర్తిగా పరిగణలోకి తీసుకోవాలనేది మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు భారతదేశం మొత్తం ఏ విధంగా అయితే రాష్ట్రాల్ని కూల్చేసే పనిలో బీజేపీ ఉందో, అదే విధంగా ఈరోజు పక్క రాష్ట్రమైనటువంటి జగన్మోహన్ రెడ్డి మరి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి విజయసాయి రెడ్డి రాజ్యసభలో ఎంపీగా ఉంటూ తన నియోజకవర్గం కావాల్సినటువంటి విషయాలను మాట్లాడుకోవాలి. కానీ తెలంగాణ గురించి అఫ్కోర్స్ ఆనాడు తెలంగాణ డివైడ్ అయిన విషయాలను మాట్లాడితే మేము కూడా దాని మీద పరిశీలిస్తాం, మాట్లాడతాం. అది నేషనల్ పార్టీ.